హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను ఒక మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఒక గుడ్ రెసిపీ అనమాట. ఇది హెల్త్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలా అనేసి నేను గోరుచిక్కుడుకాయ గ్రేవీతో ఎలా చేసుకుంటారనేసి ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వాటికైతే నేను ఒక పావు కేజీ అయితే గ్రో గో గోరుచిక్కుడుని అయితే తీసుకున్నానండి. తీసుకొని వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్క చిన్న చిన్న పీసెస్గా చిక్కు తీసుకొని గిల్లుకొని అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ వాటిని ఉడికించడానికి అనేసి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో బౌల్లోకి గోరుచిక్కుడుకాయలు వేసానండి. వేసిన తర్వాత వాటిలోకి ఒక ఒక స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అర స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఉడికించడానికి సరిపడినంత వాటర్ అయితే పోసుకోవాలండి. పోసిన తర్వాత సెవెంటీ పర్సెంట్ వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. మిగతా థర్టీ పర్సెంట్ అయితే మనం కర్రీ చేసేటప్పుడు బాయిల్డ్ అయిపోతుంది. సో అనేసి నేను సాల్ట్, పసుపు, వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే మనం మనం మనమైతే కుకింగ్ కుక్ అయితే చేసుకోవాలి. అలా ఉడికిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోతుంది. నెక్స్ట్ నేనైతే వాటిలోకి ఒక ఉల్లిగడ్డ, మూడైతే పచ్చిమిర్చి, రెండు టమాటాలు అయితే తీసుకోవడం జరిగింది. వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగానే అయితే కట్ చేసి అయితే సైడ్కి పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనం సెవెంటీ పర్సెంట్ ఉడికించి పెట్టుకున్నటువంటి గోరుచిక్కుడుకాయలను అయితే ఫిల్టర్ చేసుకోవాలి. అట్లా మనం ఉడికించి పెట్టుకున్నట్టు గోరుచిక్కుడుకాయలను ఫిల్టర్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఒక కడాయి అయితే తీసుకున్నానండి. తీసుకొని వే వాటిలోకి గ్రేవీ రావడం కోసం అనేసి పల్లీలు అయితే యాడ్ చేయడం జరుగుతుందండి. అలా కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను. పల్లీలు తీసుకొని బాగా వేయించి పెట్టుకోవాలి. వేయించుకో వేయించి పెట్టుకున్న తర్వాత పొట్టు తీసి మంచిగా పొట్టు లేకుండా చూసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్లీలు అయితే తీసుకున్నాను. తీసుకొని అలా వేపుడు వేపుడు చేసుకోవాలి. వేపుడు చేసుకున్న తర్వాత వాటికి ఉన్నటువంటి పొట్టు అనేది లేకుండా చేయాలి. గోరుచిక్కుడు అనేది హెల్త్కి ఎంతో మంచిదండి. ఇందులో మనకి షుగర్ లెవెల్స్, క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. షుగర్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయండి. వే అంటే వెయిట్ లాస్ అవ్వాలి అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ గోరుచిక్కుడుకాయ తినడం వల్ల వెయిట్ లాస్ అవుతుందండి. ఇందులో కరిగేటటువంటి ఫైబర్ ఉంటుందండి. నెక్స్ట్ నేను అయితే కొబ్బరి తీసుకున్నానండి. కొబ్బరి తీసుకుని దాన్ని కూడా కాస్త అలా వేపుడు చేసి సైడ్కి అయితే పెట్టేశాను. నెక్స్ట్ మరొక అదే అదే కడాయి తీసుకొని పోపుకు సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని పోపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. అలా పోపు గింజలు వేసిన తర్వాత బా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పోపు గింజలు అయితే వేసుకోవాలి. అలా పోపు గింజలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే ఉల్లిగడ్డ అయితే యాడ్ చేయడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉల్లిగడ్డ నెక్స్ట్ మనం పోపు గింజలు అలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఉల్లిగడ్డ అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ యాడ్ చేసుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలి. అలా ఆయిల్లో కుక్ చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీ అండ్ టమాటాస్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే యాడ్ చేశానండి. అలా ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా అయితే ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ అలా ఫ్యూ మినిట్స్ ఉడికిన తర్వాత నెక్స్ట్ నేనైతే గ్రీన్ పచ్చిమిర్చి అండ్ టమాటా అయితే యాడ్ చేసుకున్నాను. టమాటా అండ్ పచ్చిమిర్చి కల్ కల్ వేసిన తర్వాత బాగా అవి ఆయిల్లోనే కుక్ అయిపోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఆయిల్ ఆయిల్లోనే బాగా కుక్ అవ్వాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా అయితే కలుపుకోవాలి వాటిని. కలిపిన తర్వాత నెక్స్ట్ మనం చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్లో అలా కుక్ అవ్వనివ్వాలి. ఈ ఫైబర్ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయండి, చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. చాలా వరకు అయితే దీన్ని గోరుచిక్కుడుకాయనైతే అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ ఇది హెల్త్కి చాలా మంచిదండి. తినాలి, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు ఈ ప్రాసెస్లో చేస్తేనైతే. అలా అనేసి నేను ఈ ప్రాసెస్ ఎలా చేస్తారనేది వీడియోలో చూపిస్తున్నాను. నెక్స్ట్ నేను ఉడికిన తర్వాత మనం సెవెంటీ పర్సెంట్ ఉడికించి పెట్టుకున్నటువంటి గోరుచిక్కుడుకాయనైతే యాడ్ చేసుకోవాలండి. అయితే ఈ గోరుచిక్కుడుకాయ కూడా ఆయిల్లో కాసేపు కాసేపు అలా ఉడకాలి. ఆయిల్లోనే కాసేపు అలా ఉడికిన తర్వాత వాటిల్లోకి మనం చూడండి గోరుచిక్కుడుకాయ అయితే యాడ్ చేసుకున్నాను. అలా మీకు కలిపిన గోరుచిక్కుడుకాయ కలుపుకున్న తర్వాత అలా మిక్సింగ్ చేసుకోవాలి. కాసేపు అలా అలా ఉంచేసి ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ నేను వీటిలోకి కావాల్సినటువంటి చిల్లీ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ అంటే రెండు స్పూన్ల కారం తీసుకున్నాను. వాటిల్లోకి అయితే ఐదారు ఐదారు అయితే వెల్లుల్లి తీసుకున్నాను. తీసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి కొబ్బరి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం ధనియా పౌడర్ యాడ్, ధనియాలు అయితే ధనియా కాదండి జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరి, వెల్లుల్లి, ధనియా, కారం పొడి అయితే యాడ్ చేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్సీ చేస్తే మనకి పౌడర్ అనేది ఇలా వస్తుందండి. అలా చిల్లీ పౌడర్ అయితే ఈ విధంగా వస్తుందండి, చూ వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ నేనైతే అలా కుక్ అయిన తర్వాత గో గోరుచిక్కుడు కూడా కుక్ అయిన తర్వాత వాటిలోకి నేనైతే ఈ ప్రిపేర్ చేసుకున్న మిక్సీ చేసుకున్నటువంటి పౌడర్ యాడ్ చేసుకోవాలి. వాటిలోకి ముందుగానే నేనైతే కొంచెం పౌడర్ పసుపు అయితే యాడ్ చేశానండి. పసుపు యాడ్ చేసుకొని కాసేపు అలా మిక్సింగ్ అయితే చేశాను. అలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ నేను వీటిలోకి అయితే చిల్లీ పౌడర్ ఇప్పుడు మనం ప్రిపేర్ మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కారం నా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కారంని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే మిక్స్ చేసి అయితే పెట్టుకోవాలండి. మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత మనమైతే కొన్ని అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ అయితే యాడ్ చేసి పెట్టుకోవాలి. నేనైతే వాటర్ అయితే యాడ్ చేసి అయితే పెట్టుకోవాలి. వాటరు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే పౌడర్ యాడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా కుక్ అవ్వనివ్వాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటి గోరు చిక్కుడులో ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇవి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటాయి హెల్త్కి. నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, కుక్ అయిపోయింది కదండి. మిక్చర్ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కుక్ అయిపోయాయి కదా. నెక్స్ట్ వాటర్లోకి మనమైతే కొన్ని అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కాసేపు అయితే ఉడకనివ్వాలి. అలా వాటర్ యాడ్ చేసుకుని కాసేపు అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. నెక్స్ట్ నేను వీటిలోకి కావాల్సినటువంటి కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. అలా కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకొని కాసేపు అలా కుక్ అవ్వనివ్వాలండి. కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకొని కాసేపు అలా కుక్ అవ్వనివ్వాలి. లాస్ట్ ఫినిషింగ్ ఫినిషింగ్ టచ్లోకి నేను ఇంగువ అయితే యాడ్ చేశానండి. మనం ధనియా పౌడరు, జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుందండి. లాస్ట్కి మనము ధనియా పౌడరు అండ్ ఇంగువ, జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది. మనకు టేస్ట్కి సరిపడినంత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడే గోరుచిక్కుడు ఉడికించేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకొని లాస్ట్కి కాస్త కూర చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ రసం పిండినట్లయితే మనకు కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది.
ఇది చపాతీ రో చపాతీలోకి కానీ పూరీల్లోకి కానీ బోండాలో రైస్ వీటిలోకి దేంట్లోకైనా మనం తీసుకోవచ్చండి. కాంబినేషన్ అనేది బాగుంటుంది. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే కనుక గోరుచిక్కుడు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి ఈ విధంగా చేస్తే. సో మనకు కావాల్సినటువంటి goruchikkudukayacurry అనేది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ నేను ఇంగువ వేస్తున్నాను కదా, ఇంగువ చేసిన తర్వాత మరొకసారి అయితే కలిపి పెట్టుకోవాలి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే వీడియో అనేది రికమెండ్ అవుతుందండి. సో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయి. సో అలా మనం ఇంగువ వేసి కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మనకు కావాల్సినటువంటి గోరు చిక్కుడుకాయ గ్రేవీతో మనం ప్రిపేర్ చేసుకో చేసుకోవాల్సిన గోరుచిక్కుడుకాయ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఫిని నేను కూర చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ అయితే పిండడం జరిగిందండి. అలా పిండుకున్న తర్వాత మనం దేంట్లో రైస్ టిఫిన్స్లోకైనా ఈ కాంబినేషన్ అనేది బాగుంటుంది, ఈ కర్రీ అనేది బాగుంటుంది. సో ఇదండి ఈరోజు రెసిపీ. మరిన్ని వీడియో వీడియోస్ కోసం అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ చేస్తా అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్.